హాయ్ అండి, చూడండి ఒకసారి. ఇప్పుడు ఎల్లు వేశారు ఆల్రెడీ మా ఓలు. ఆ ఎలుగులో చేపలు ఏం పడ్డాయి చూసారా? దీన్ని ఓలుగు అంటారు అనమాట. ఓలుగు అంటే ఇది పెద్దదైతే దగ్గరకు ఇరవై ఐదు కేజీల చేప కూడా ఉంటుంది. ఇది అర్థమవుతుందా?
మనకి ఊరికి.
చాలా పెద్దది ఉంటుంది అనమాట. చూస్తున్నా ఇవన్నీ ఇప్పుడు పడ్డ చేపలు ఇవన్నీ చాలా చేపలు, చాలా రకాలు అనమాట ఇవన్నీ. సరిగ్గా చూడండి ఒకసారి. ఇసుక దొందులు, అలాగే దీన్ని బొమ్ముడు అంటారు అనమాట. బొమ్ముడు ఇంకా ప్రాణంతో చూస్తున్నారా? ఏ ఏ ఇంకా ప్రాణంతో చూస్తున్నారా? బొమ్ముడు అనమాట. బొమ్ముడాలు పులుసు కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. అనకూడదు కానీ మత్తి పోద్దు తింటుంటే అర్థమవుతుంది, అంత టేస్ట్ ఉంటుంది బొమ్ముడు అయితే. అలాగే ఇవి అంటే ఇసుక దొందలు అంటారు దీన్ని. చూస్తున్నారు ఎలా ఉన్నాయి సరిగ్గా చూడండి ఒకసారి. ఇసుక దొందలు అంటారు. అలా చనిపోయి అనుకో ఇవి. కానీ ఇవి ఇవి ఒకటే ప్రాణాలతో ఉన్నాయి. ఇవి ఒకటే ఇవి ఒకటే ప్రాణాలతో ఉన్నాయి చూస్తున్నారా? జస్ట్ ఇవి ఒకటి ప్రాణాలతో ఉన్నాయి. దీన్నే బొమ్ముడు అంటారు అన్నమాట. పెద్ద సైజు అయితే. ఇప్పుడు చిన్న సైజు కాబట్టి ఇలాగ మాట్లాడతారు. చూడండి, ఇవి జల్ల నారజాలు అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది వండుకుంటే, ఓకేనా? అలాగే ఇవి ఏంటంటే ఇవి నెత్తిగల మట్టలు అంటారు అనమాట. నెత్తిగల మట్టలు కొందరు అంటారు, పైగల చేపలు కొందరు అంటారు. ఈ చేపలు కూడా ఒక్కొక్కటి కేజీ అర కేజీ సైజు కూడా పెరుగుతుంది. అర్థందా? మన వీడియో చూసి వదులుకుంటా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.